Lavanya Tripati ఎక్కడో డెహ్రాడూన్ నుండి వచ్చి తెలుగు ఇండస్ట్రీకి అందాల రాక్షసి సినిమాతో ఎంట్రీ ఇచ్చారు. మిథునాగా మొదటి సినిమాతోనే మెప్పించిన లావణ్య ఆ తర్వాత బ్యాక్ టు బ్యాక్ సినిమాలలో నటించి మెప్పించారు. లావణ్య తనతో పాటు మిస్టర్, అంతరిక్షం మూవీస్ లో నటించిన వరుణ్ తేజ్ ని ప్రేమించి పెళ్లి చేసుకున్న సంగతి తెలిసిందే. దాదాపుగా 7 సంవత్సరాలు ప్రేమలో ఉన్నారు వరుణ్ లావణ్య. కానీ వారి ఎంగేజ్మెంట్ వరకు కూడా ఈ న్యూస్ బయటికి రాకుండా చాలా జాగ్రత్తగా మెయింటైన్ చేశారు. 2023లో వరుణ్ లావణ్యాల వెడ్డింగ్ ఇటలీలోని టస్కనీలో అంగరంగ వైభవంగా జరిగింది. అయితే లావణ్య త్వరలో తల్లి కాబోతున్న సంగతి తెలిసిందే. ఒక క్యూట్ ఫోటోతో ఈ గుడ్ న్యూస్ ని షేర్ చేశారు వరుణ్. ఎప్పుడు సోషల్ మీడియాలో యాక్టివ్ గా ఉండే లావణ్య ఈ మధ్య అసలు కనిపించట్లేదు. అయితే రీసెంట్ గా ఆమె తన లేటెస్ట్ ఫోటో ఒకటి షేర్ చేసుకున్నారు. ఏ అంటూ ఆమె షేర్ చేసిన ఆ ఫోటో నెటిజన్లను బాగా ఆకట్టుకుంటోంది. ప్రెగ్నెన్సీ గ్లోతో మెరిసిపోతున్నారు Lavanya Tripathi. You are beautiful Lavanya, me baby కోసం మేమంతా వెయిటింగ్, టేక్ కేర్ అంటూ కామెంట్స్ పెడుతున్నారు నెటిజన్లు. లావణ్య షేర్ చేసిన ఆ ఫోటో ఇప్పుడు నెట్టింట వైరల్ గా మారింది.